కూరెళ్ళ సారు పుష్పాభిషేకం చేస్తాను, మీరంతా గట్టిగా చప్పట్లు కొట్టండి దయచేసి. సార్, ఇప్పుడు సమయం 2 కావస్తుంది. ఇది వినే టైం కాదు, తినే టైము. కానీ ముందు మీకు వినిపిస్తాను, తర్వాత తినిపిస్తాను. సభా సరస్వతికి నమస్కారం. ముందుగా నా బతుకు బాటలో వెలుగు రేఖలే దారి చూపించి అక్షరమైన నా కొడుకు వెలగాలని కోరుకుంటూ నన్ను ఆశీర్వదిస్తున్న, నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రుల పాదాలకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను ఈ సభాముఖంగా. పద్య కవితా విశారదుడు, కవిత్వ విశ్లేషకుడు, సాహిత్య భారతుల పోషకులు, మా ఆత్మీయ భారతి సంస్థ స్థాపకులు, గ్రామీణ గ్రంథాలయ నిర్మాత, నాకు సాహిత్య గురువులు, అభినవ పోతన, ప్రధానమంత్రి చేత ప్రశంసలు అందుకున్న పద్మశ్రీ అవార్డు గ్రహీత డాక్టర్ కూరెళ్ళ విఠలాచార్య గారికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను సభాముఖంగా. పలుకు పలుకులో స్నేహము పరిమళించు రాముడు, ఆత్మీయతకు రూపు తనది, మంచి మనసు గల హితుడు, చేయూత ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు, మా ఆత్మీయ భారతి సాహిత్య సంస్థ యంగ్ డైనమిక్ అధ్యక్షులు నేటి కార్యక్రమానికి సభా అధ్యక్షులు శ్రీ వాకిటి రామిరెడ్డి గారికి నమస్కరిస్తున్నాను. వారి మనసు నిండు కుండ, మర్యాదకు తెల్లని మంచుకొండ, ప్రఖ్యాతికి వారు పూలదండ, తెలంగాణ సాహిత్య శిఖరంపై ఎగిరిన జాతీయ జెండా, తెలంగాణ ఉద్యమ బిడ్డ. ఈ పుస్తకానికి ముందు మాట రాసి నన్ను ఆశీర్వదించి నేడు ఈ పుస్తక ఆవిష్కరణకర్తగా ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలంగాణ సాహిత్య అకాడమీ తొలి అధ్యక్షులు, సినిమా పాటల రచయిత, సాహితీవేత్త, ప్రముఖ కవి డాక్టర్ నందిని సిద్ధారెడ్డి గారికి ప్రత్యేక నమస్కారాలు.
వెలుగు తూర్పు వారి ఇంటి పేరు, తెలుగు బోధనకు ఆయన మారు పేరు, మధురమైన కంఠానికి మరో పేరు. వారి ప్రతి పలుకులో తేనెలొలుకు. నాలాంటి వేలాది మంది విద్యార్థులకు వారే ఆదర్శం. వాడు ఒక బంగారు కడ్డి, వారే నా గురువు తూర్పు మల్లారెడ్డి. అభినవ సభా సామ్రాట్, ఆత్మీయ అక్షర విరాట్, పోరెడ్డి సూర్యుడు, రాజరాజేశ్వరి ఇష్టుడు, జీరసం అధ్యక్షుడు, మా ఆత్మీయ భారతి ఆరాధ్యుడు, నేడు నా పుస్తక తొలి ప్రతిని స్వీకరించిన డాక్టర్ పోరెడ్డి రంగేశ్వర్ గారికి ప్రత్యేక నమస్కారాలు. నేను రాసిన ఈ రోజు ఆవిష్కరించిన పుస్తకానికి నేను అడిగిన వెంటనే కాదనకుండా చక్కని ముఖ చిత్రాన్ని అందంగా తీర్చిదిద్దిన తెలుగువారు గర్వించదగ్గ చిత్రకారులు, కళా నీరాజన పురస్కృతులు, ప్రధానోపాధ్యాయులు శ్రీ కూరెళ్ళ శ్రీనివాస్ సార్ గారికి నమస్కారాలు. భువన భారతి సాహిత్య సంస్థ అధ్యక్షులు గడ్డం నరసింహారెడ్డి సార్ గారికి, యాదాద్రి భువనగిరి జిల్లా రచయితల సంఘ ప్రధాన కార్యదర్శి శ్రీమతి జయశ్రీ మేడం గారికి, వెల్లంకి ఆచార్య కూరెళ్ళ గ్రంథాలయం అధ్యక్షులు ఉపాధ్యాయులు నాకు అత్యంత ఆత్మీయులు శ్రీ బోగోజు గోవర్ధన్ సార్ గారికి, మోత్కూరు మండలంలో సాహిత్య పరిమళాలు వెదజల్లుతున్న ప్రజాభారతి సంస్థ అధ్యక్షులు కవి ఉపాధ్యాయులు శ్రీ దేవినేని అరవిందరాయుడు సార్ గారికి, నన్ను చిరునవ్వుతో పలకరిస్తూ నన్ను ఎప్పుడూ ప్రోత్సహిస్తూ వారి ఆశీస్సులు అందజేస్తూ నా సాహిత్య రచనకు సహకారం అందిస్తున్న సీనియర్ జర్నలిస్ట్ ఎస్ఎన్ చారి అన్నగారికి ప్రత్యేక నమస్కారాలు. నేను పిలవగానే నా మీద అభిమానంతో మీ విలువైన సమయాన్ని కేటాయించి ఇక్కడికి విచ్చేసిన కవులకు, రచయితలకు, స్నేహితులకు, బంధువులకు, ఉపాధ్యాయులకు, ప్రియమైన నా శిష్యులకు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కరిస్తూ మీ అందరికీ స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాను. అభినవ పోతన దాశరథి అవార్డు గ్రహీత, పద్మశ్రీ అవార్డు గ్రహీత, గ్రామీణ గ్రంథాలయ నిర్మాత డాక్టర్ ఆచార్య కూరెళ్ళ విఠలాచార్య గారి జీవిత చరిత్రను చరితార్థుడు అనే పేరుతో నేను రాయడం, ఇలా మీ అందరి ముందు నేడు ఆవిష్కరించడం నాకు ఎనలేని ఆనందాన్ని ఇస్తుంది.
గతంలో నేను వారు రాసిన విఠలేశ్వర శతకంపై డాక్టర్ తూర్పు మల్లారెడ్డి సార్ పర్యవేక్షణలో నేను ఎంఫిల్ చేశాను. అది యూనివర్సిటీలో ఉత్తమ పరిశోధన గ్రంథంగా ఎంపికైనది. మళ్ళీ ఇప్పుడు ఆ మహనీయుని జీవన ప్రస్థానాన్ని వారి మొదటి అడుగు నుండి ఇప్పటి వరకు, అంటే 2025 జనవరి 31 వరకు అప్ టు డేట్ పుస్తకంలో చేశాను. వారి జీవితంలో వివిధ ఘట్టాలని, వారి జీవితంలో జరిగిన మూల మలుపులని, జీవిత విశేషాలని గుదిగుచ్చి నేను ఈ పుస్తకంలో రాయడం జరిగింది. అది నా అదృష్టంగా భావిస్తున్నాను. కూరెళ్ళ వారి వ్యక్తిత్వం మహోన్నతం. వారి జీవితం చాలా విస్తారమైనది. వారి గురించి రాయడం అనేది అంత సులువైన పని కాదు. అయినా నేను సాహసం చేసి కూరెళ్ళ వారి జీవిత చరిత్ర రాయడం నేను ఎంతో గర్విస్తున్నాను. ఈ పుస్తకం రాయడానికి గంటలు రోజులు కాదు, ఈ పుస్తకం రాయడానికి సుమారు 6.5 సంవత్సరాలు పట్టింది ఈ పుస్తకాన్ని రాయడానికి. ఈ పుస్తకము మీ ముందుకు వచ్చిన ఈ పుస్తకము రాయడానికి రోజులు, వారాలు, నెలలు, గంటలు కాదు. నేను కష్టపడింది 6.5 సంవత్సరాలు పైచిలకే. అనేక సార్లు కూరెళ్ళ విఠలా సార్ దగ్గరికి వెళ్ళి వారి జీవన ప్రస్థానాన్ని తెలుసుకొని వాటన్నిటిని నేను వరుస క్రమంలో రాయడం జరిగింది. ఇకపోతే సారు జీవితం పుట్టినప్పటి నుంచే అనేక కష్టాలు, కన్నీటి ద్వారా ఒక కంట, కవిత ద్వారా ఒక కంట, జాలువారిన జీవితం కూరెళ్ళ విఠలాచార్య వారిది. వారి కష్టాలన్నీ ఒక కంటి నుంచి బాధతో నీరు వస్తాయి, మళ్ళీ వాళ్ళ రచన కవిత ద్వారా మరో కన్ను. కటిక పేదరికంలోంచి పుట్టుకొచ్చిన ఒక స్ఫటికం కూరెళ్ళ విఠలాచార్య గారు. స్వర్ణకారుల ఇంట స్వర్ణపు ముద్ద కూరెళ్ళ విఠలాచార్య గారు. తన జీవితాన్ని తానే అందంగా చెక్కుకున్న చక్కని శిల్పి కూరెళ్ళ విఠలాచార్య గారు. తెలుగు సాహిత్యం అంటే వారికి ఎనలేని గౌరవం, సమాజం అంటే ఎక్కడలేని అభిమానం. ఆ రెండే ఆయన జీవితానికి పరమావధులు. అందుకోసమే పద్మశ్రీ వెల్లంకికి నడుచుకుంటూ వచ్చింది. ఇప్పుడు అంతేకాదు, ఎల్లంకికి రాష్ట్రపతి గవర్నర్ భవనే నడిచి వచ్చింది. మేడం గారు వచ్చి ఓపెన్ చేశారు కూరెళ్ళ గ్రంథాలయాన్ని. రాష్ట్ర గవర్నర్ తమిళిసై వచ్చి చేశారు. వాళ్ళ కృషిని అభినందించి. ఇకపోతే నేను ఈ జీవిత చరిత్ర రాసే సమయంలో వారి నుండి నేను అనేక జీవిత అనుభవాలను తెలుసుకున్నాను. అంతేకాదు, నేర్చుకున్నాను కూడా. వారికి సమయం ఎంత విలువిస్తారో తెలుసుకున్నాను. వారు క్రమశిక్షణ ఎట్లా ఉంటుందో నేను నేర్చుకున్నాను. వారి సమయాన్ని, వారి క్రమశిక్షని నేను పాటిస్తున్నాను వారు నేర్చుకున్న తర్వాత. ఇకపోతే ఈ పుస్తకం రాయడంలో రాస్తున్నప్పుడు వారి నుండి తెలుగు సాహిత్య విషయాలను, తెలుగు భాషపై పట్టును, సమాజం గురించి, వ్యక్తుల మనస్తత్వాల గురించి నేర్చుకున్నా, తెలుసుకున్నా. నా జీవితంలో అనేక సమస్యలతో సతమవుతుంటే వారు నాకు ధైర్యం చెప్పి నన్ను ముందుకు నడిపించిన మహనీయులు డాక్టర్ ఆచార్య కూరెళ్ళ విఠలాచార్య గారు. ఈ పుస్తకంలో కూరెళ్ళ సార్ జీవితంలో ఎవరికీ తెలియని అనేక అంశములు ఇందులో నేను వెలుగులోకి తెచ్చాను. ఇందులో ఎవరు చేయనటువంటి పని నేను చేశాను. అదేంటంటే 2014లో ఆంధ్రప్రదేశ్ ఉన్నది, తర్వాత తెలంగాణ ఆంధ్ర విడిపోయింది. ఆ సమయంలో ఈ పుస్తకంలో చరితార్థుడు అనేటువంటి ఈ పుస్తకంలో ఉభయ రాష్ట్రాలకు సంబంధించినటువంటి 162 మంది కూరెళ్ళ సార్ యొక్క అభిప్రాయాలు సేకరించి ఇందులో నేను పొందుపరిచిన అనేక సార్లు ఈ పుస్తకం ప్రతి 163 మంది కవులను నేను కలిసిన. కొన్ని మంచిది. ఇక మీరు ఇక్కడకు వచ్చిన వాళ్ళు, ఇంతకుముందు సభలో ఉన్నటువంటి అందరూ మాట్లాడారు, నేను చరితార్థుడు, నేను చరితార్థుడు అని. ఈ చరితార్థుడు అని పేరు సూచించినటువంటి వ్యక్తి నా గురువులు డాక్టర్ తూర్పు మల్లారెడ్డి సార్ గారు. ఇక్కడ విషయం ఏంటంటే, నేను జ్ఞానేశ్వర్ అన్న, దాసోజు జ్ఞానేశ్వర్ అన్న ఏమనుకున్నామంటే, ముందు పెట్టిన పేరేమో కూరెళ్ళ విఠలాచార్యులు జీవన రేఖలను పెట్టినాం. తర్వాత రాసేటప్పుడు జ్ఞానేశ్వరన్న మేమిద్దరం ఆలోచించి శ్రీశ్రీకి అనంతం అనే పేరుంది కదా, మనం కూడా సారుకు ఒక ప్రత్యేకమైన పేరు పెడదాము, ఈ జీవన రేఖలని ఉండకుండా అని చెప్పి ఆలోచిస్తుంటప్పుడు ఏది మాకు తోచలేదు. కూరెళ్ళ సార్ గుడి దగ్గరికి అడిగినాం, పేరు పెడదాం సార్, మంచి పేరు పెడదాం అనే, ఏం పేరు పెడదామని చెప్పి అట్లా ఒక వారం రోజులు గడిచింది. ఒకానొక సందర్భంలో నేను జ్ఞానేశ్వర్ అన్న, కూరెళ్ళ సార్ అందరం కూర్చొని ఈ పుస్తకాన్ని సరిచేసే సమయంలో ఒక్కసారి తూర్పు మల్లారెడ్డి సార్ అడుగుదామని చెప్పి కూరెళ్ళ విఠల సార్ ఏమనంటే మల్లారెడ్డి సార్కి ఫోన్ చేయి, మీ గురువు గారికి ఫోన్ చేయి, ఏం చెప్తారో చూద్దామన్నాను. వెంటనే అక్కడి నుంచి ఫోన్ కొట్టాం, సార్ మనము ఈ జీవిత చరిత్ర రాస్తున్నాను కదా, ఈ పుస్తకానికి ప్రత్యేకమైన పేరు ఉండాలి సార్, ఒకటి సూచించండి అని చెప్పి అడిగినాం. వెంటనే ఆలోచించకుండా ఏమనకుండా చరితార్థుడు అని పెట్టేశాడు. అది ఈ పుస్తకానికి ఉన్నటువంటి ఆ పేరు. ఈ నిజంగా చరితార్థుడు అనేటువంటి ఈ పేరు కూరెళ్ళ విఠలాచార్య సార్ గారికి నిజంగా సరిపోయింది. 100కి 100% ఈ పుస్తకానికి పేరు నిండైన పేరు వచ్చింది. ఇకపోతే నేను ఈ పుస్తకం రాయడం మొదలుపెట్టిన నాటి నుండి ఇప్పటి వరకు నేను అడిగిన వెంటనే కూరెళ్ళ సార్ యొక్క సమాచారం ఇచ్చి, కూరెళ్ళ సార్ వారి ఇచ్చిన కూరెళ్ళ సార్ వారి కూతుర్లు నర్మదా మేడం, ఇక్కడ ఉన్న పెద్ద బిడ్డ కూరెళ్ళ సార్ వాళ్ళ పెద్ద బిడ్డ నర్మదా మేడం గారికి, అలాగే రెండవ కూతురు తపతి మేడం గారికి, మూడవ కూతురు అమెరికాలో ఉంటే సరస్వతి మేడం గారు, వాళ్ళు నేను అడిగిన వెంటనే కూరెళ్ళ సార్ గారి యొక్క సమాచారాన్ని ఎప్పటికప్పుడు నాకు చేరవేస్తున్నారు. నేను రాసుకుంటూ పోతూనే ఉన్నా. అంతేకాదు, నేను అడిగిన వెంటనే కాదనకుండా ఏ రాత్రి ఫోన్ చేసినా కూడా ఈయన కూరెళ్ళ సార్ యొక్క సమాచారాన్ని ఇచ్చినటువంటి ఆచార్య కూరెళ్ళ గ్రంథాలయ గ్రంథపాలకుడు తాటిపాముల స్వామి గారు అన్నగారు అక్కడ ఉన్నారు. ఎనీ టైం నాకు సమాచారం ఇచ్చేదన్నమాట. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అన్ని విధాలుగా సహకరించారు నాకు. వారందరికీ ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ పుస్తకం రాసే సమయంలో నాకు తోడ్పాటు అందించి భాషను పరిశీలించి సరిచేసి సాహిత్య రచనపై నాకు అవగాహన కల్పించిన, ప్రోత్సహించిన ఆత్మీయ సోదరులు, ఉపాధ్యాయులు డాక్టర్ సాహిత్యశ్రీ డాక్టర్ జ్ఞానేశ్వర్ సార్ గారికి కృతజ్ఞతలు. నేను సార్ అన్నను ఎక్కువ అన్నేనంటే అన్నగారు ఈ పుస్తకాన్ని, నేను రాసిన పుస్తకాన్ని మొత్తాన్ని అన్నగారికి చూపెట్టేది. అన్న నేను రాసింది కరెక్టేనా, అక్షర దోషాలు ఉన్నాయా, భాష ఉందా, మంచి సరైన భాష ఉందంటే రాత్రులు పగులు ఎన్నో రాత్రులు కష్టపడ్డాం. ఒకరోజు నైట్ మొత్తం కూర్చున్నాం లైబ్రరీలో. మాయమ్మటి సారు నిద్ర కాసుకుంటూ మాయమ్మటి ఉన్నాడు. ఇన్ని రకాల జరిగింది. ఈ పుస్తకం ఊరికనే రాలేదు, అనేక కష్టాలతో కూడుకున్నటువంటి పుస్తకం ఇది. అయిపోయింది. ఇకపోతే నేను చేసే సాహిత్య నేను చేసే ప్రతి పుస్తకానికి, రాసిన ప్రతి పుస్తకానికి కూడా అక్షరం అక్షరం అందంగా తీర్చిదిద్ది డిటిపి చేసిన నవ్య గ్రాఫిక్స్ చౌటుప్పల్ ఆత్మీయ సోదరులు శ్రీ గంజి వెంకటేశ్వరన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. నేను చేసే సాహిత్య కార్యక్రమాలలో నీ వెంట నేనున్నానంటూ ప్రతి కార్యక్రమంలో వారు నాకు ఆర్థిక సహాయాన్ని అందిస్తూ వస్తున్నారు. ప్రముఖ వ్యాపారవేత్త శ్రీ ఏల చంద్రశేఖర్ గారికి, యాదాద్రి భువనగిరి జిల్లా ట్రస్మా అధ్యక్షులు పాలకూర వెంకటేశ్వర సార్ గారికి, వలిగొండ మాజీ గ్రంథాలయ చైర్మన్ కన్నెకంటి శ్రీనివాసాచార్యులు గారికి, సిరిపురం గ్రామానికి చెందిన కవి ఆత్మీయ సోదరులు సిలివేరు తిరుమలేష్ సార్ గారికి వాళ్ళందరికీ ఈ సభాముఖంగా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసుకుంటాను. ఇకపోతే మా ఆత్మీయ భారతి సంస్థ చేసే సాహిత్య కార్యక్రమాలు అన్నిటికీ ప్రోత్సహిస్తూ మాకు తోడ్పాటు అందిస్తున్న యాదాద్రి భువనగిరి జిల్లా రచయిత సంఘం అధ్యక్షులు, ప్రధాన అధ్యక్షులకు, ప్రధాన కార్యదర్శులకు, మోత్కూరు ప్రజాభారతి సాహిత్య సంస్థ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకు, సాహితీ మిత్రులకు, జిల్లా కవులకు అందరికీ నమస్కరిస్తూ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈ పుస్తకాన్ని ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా చదవలసినటువంటి విషయం. దీంట్లో అనేకమైన విషయాలు, సారు యొక్క కష్ట జీవితాలు, ఇంతకుముందు నందిని సిద్ధారెడ్డి సార్ గారు చెప్పినట్టు కష్టాలను వచ్చింది కాబట్టి ఈ పుస్తకం చదివితే కూడా మీరు మీ జీవితము, మీ పిల్లలు, పాఠశాల పిల్లలు చదివితే ఇంకా బాగుంటుందని నా ఉద్దేశం అన్నమాట. ఇకపోతే లాస్ట్ విషయము, కూరెళ్ళ సారు కష్ట జీవితం, కష్టాలతో జీవితం వచ్చింది. ఈ పుస్తకాన్ని అంకితం తీసుకున్నటువంటి తూర్పు మల్లారెడ్డి సార్ గారు కష్టమైన జీవితమే. ఇప్పుడు నేను రాసినటువంటి ఈ పుస్తకం కూడా కష్టం, నా జీవితం కూడా కష్టం. ముగ్గురు కష్టాల జీవితాలే, ముగ్గురు తెలుగు సార్లు. మళ్ళా సారు తెలుగు సారే, మల్లారెడ్డి సార్ తెలుగు సారే, రెబ్బ సార్ తెలుగు సారే. ముగ్గురు జీవితాలు సేమ్ ఉన్నాయి, కష్టాల జీవితాలు. ఆ కష్టాలతో మేమంతా పడ్డాం కాబట్టి ఈ పుస్తకము అందంగా రూపుదిద్దుకుంది. ఎక్కడ కూడా నేను అక్షర దోషం లేకుండా రాయడం జరిగింది. సమస్య సార్ యొక్క పుట్టుక నుండి అనేక విషయాలు ఇందులో పొందుపరిచాను. ఇది దయచేసి మీరు అందరూ చదవాల్సి కోరుతున్నాను. ఇక్కడికి వచ్చి ఇంత సమయం కేటాయించినటువంటి అందరికీ ప్రత్యేక నమస్కారాలు. మీ అందరికీ చేతులు నమస్కరిస్తూ సభ సెలవు తీసుకుంటున్నాను.
మల్లికార్జున గారికి ధన్యవాదాలు. వారి యొక్క స్వంత వారి కష్టం, 6 ఏళ్ల కష్టం అంతా కూడా ఈరోజు ఆయన ఉద్రిక్తత గురైనటువంటి సందర్భం వారికి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇప్పుడు దయచేసి ఒక నిమిషాలు అయిపోతుంది. పద్యాలు ఏమి లేవు సార్, అభినందనలు. దయచేసి ఎవరు కూడా అన్యత భావించొద్దు. ఒక సందర్భం ఇక్కడ ఆచార్య జనార్దన్ రావు గారు 1950 ప్రాంతంలో పూర్ణ గారికి వారి క్లాస్మేట్ భువనగిరిలో వారు పంచాయతీరాజ్ శాఖ లోపల ఉద్యోగించి ఉద్యోగం కూడా చేశారు. మోత్కూరు ప్రాంతం వాసి. అంతేకాదు కలేబాడు అనేటువంటి ఒక పుస్తకాన్ని కూడా వారు తీసుకురావడం జరిగింది. వారి ఆత్మీయంగా ఈ కార్యక్రమం వచ్చిన వారికి వేదిక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక నిమిషం మాట్లాడి సార్ వారు సత్కరిస్తారు.
నమస్కారం. సభకు నమస్కారం. ఈ సందర్భంగా నేను కూడా ఎట్లా చరితార్థునని మీకు చెప్పాలి. సార్ యొక్క క్యాసెట్, సార్ యొక్క కోయిల కంఠం నా దగ్గర భద్రంగా ఉంది క్యాసెట్ రూపకంగా. ఇప్పుడు మీరు చూసేది సార్ గొంతు కాదు, సార్ క్లాస్లో ఉంటే పక్క క్లాస్ వాళ్ళంతా కిటికీల రామన్నపేట చదువుకునే వాళ్ళందరికీ ఎరుకు ఆ మధురమైన వాయిస్ పక్క క్లాస్ వాళ్ళు వచ్చి సార్లు కూడా వచ్చి కిటికీ దగ్గర వినేది. ఇది గొప్ప కాదు. నా దగ్గర ఇంత చదువుకున్న వాళ్ళు అంత ఎంఏ పిహెచ్డి లిట్టు, ఏ లిట్టు లేకుండా ఒక గ్రామీణ ప్రాంతంలో ఉండి ఒక సామాన్యునికి మా సార్ యొక్క భాష ఎట్లా తెలియజేయాలనే విధంగా నా దగ్గర ఉన్నది. ఎవరికీ తెలియని విషయాలు, మీ అందరికీ తెలియని విషయాలు, వాళ్ళ ఇంట్లో కూడా తెలియని విషయాలు, మీరు ఏమనుకున్నా పర్వాలేదు నా దగ్గర ఉన్నాయని నేను గర్వంగా చెప్తున్నా. ఎందుకంటే సామాన్యుని పామరుని భాష, సారు నాకేం చదువు వస్తుంది సారు, ఈ పుస్తకం నాకు ఎట్లా అర్థమవుతుంది సార్ అంటే అలాంటి వాళ్ళకు కూడా తెలిసేటటువంటి భాష నా దగ్గర ఉంది. సారు నుంచి ఎన్నో విషయాలు తెలుసుకున్న నేను, మీ దగ్గర లేని విషయాలు నా దగ్గర ఉన్నాయి. నా పేరు గట్టు రవి. మా పోరెడ్డి సారు నన్ను కూడా ఇందాక మా గోవర్ధన్ బావగారు చెప్పిర్రు, లిఖితం అలిఖితం ఆ ముద్రణ లేనివి నా దగ్గర ఉన్నాయి కాబట్టి పోరెడ్డి సారు మాకు సూచన చేసిర్రు. మేము చెప్తాం, ఎవరైనా మీ ఈ సభలో లేనటువంటి మీకు తెలియని విషయాలు నా దగ్గర ఉన్నాయి, నా దగ్గర తెలుసుకోవచ్చు. ఇప్పుడు చెప్పడానికి సమయం సరిపోదు కాబట్టి మీ అందరికీ దయచేసి దయచేసి చెప్తున్నా, ఆ సారు దగ్గర పామరునికి, భాష లేని వానికి, లిపి లేని వానికి, అక్షరం జ్ఞానము లేని వారికి ద్వానాశాస్త్రి చెప్పిండు నడుస్తున్న గ్రంథాలయం అని. నడుస్తున్న గ్రంథాలయం ఆ వెల్లంకి చూడండి, ఆ సాయిబాబాకు దండం పెట్టండి, ఆ బ్రహ్మం గారికి దండం పెట్టండి. ఎవరికైనా చెప్తా, సరస్వతి దేవి ధారణా శక్తితో వస్తుంది. కాబట్టి అందరూ మనస్ఫూర్తి మన పిల్లలను తీసుకురావాలి, మన మనవళ్ళని తీసుకురావాలి. నా మనవన్ని తీసుకుపోయినా దయచేసి చెప్తున్నా, మనం ఎవరు మహాత్ములు దగ్గర చూసినప్పుడు వాళ్ళ విలువ తెలియదు. ఎక్కడైనా గంట పదంగా వాళ్ళకి చెప్తా కాబట్టి దయచేసి మా సార్ ఒక దేవుడు, నా దృష్టిలో ఆయన ఒక సాయిబాబా, నా దృష్టిలో ఆయన ఒక బ్రహ్మంగారు. కాబట్టి అందరూ దయచేసి ఒక్కసారి చేతులెత్తి మా సార్ దండం పెట్టమని నా తరఫున నేను వేడుకుంటున్నా. గురుదేవో నమః.
సభా జీవితం శాస్త్ర పుష్ప సభాయుక్తం విద్వద్ భ్రమర శోభితం. పద్మశ్రీ పురస్కార గ్రహీత కూరెళ్ళ గారికి నేను పెద్ద కొడుకును. నేను రామన్నపేటలో 8 సంవత్సరాలు ఎకనామిక్స్ లెక్చరర్గా చేశాను. నా ప్రతిభను వాళ్ళు ఎంతో గుర్తించారు. ఆ సందర్భంగా ఒక పాట రాశాను. వెల్లంకి వేమన్న నల్లగొండ పోతన్న కాదు కాదు అభినవ పోతన్న. ఓ వెల్లంకి పల్లియా వేమన్నా మా నల్లగొండ జిల్లా కాలన్నా ఓ అభినవ పోతన్నా. సాహిత్యము పిరిగ సౌజన్యమేసిరిగా గుండె గుండెకు తెలుగు వెలుగులందించిన ఓ వెల్లంకి పల్లియా వేమన్నా మా నల్లగొండ జిల్లా కాలన్నా ఓ అభినవ పోతన్నా. ఎన్ని కమ్మని రుచుల నీ పద్య కవిత, ఎన్ని కమ్మని రుచుల నీ పద్య కవిత, ఎంత వెన్నెల సొగసు నీ గద్య నడతా. కడగళ్ళ బ్రతుకులను కడురార చూశావు, నీ బ్రతుకు గాయాల గేయాలు చేశావు. ఓ వెల్లంకి పల్లి అవేమన్నా మా నల్లగొండ జిల్లా కాలన్నా ఓ అభినవ పోతన్నా. ఏ రచన చేసినా ఎదపకి చేశావు, ప్రతి కవితలో బ్రతుకు పాఠాలు నింపావు. నీ విఠలేశ్వర జతక విమల సాహిత్యము నవల ఉన్మేషము నవరస భరితము అందాల పద్యాల మాధుర్యములు గోలి గురుభక్తితో మీకు అర్పించుచున్నాను. సోమ కవితాంజలి నవసుమాంజలి శిష్యవాత్సల్యంతో స్వీకరించండి. అన్నగారు సిద్ధారెడ్డి గారు చెప్పినట్టు గాలిబ్ కవిత్వం కంటే వారి వ్యక్తిత్వం మహోన్నతమైనది. Men of genius are admired, men of wealth are envied, men of power are feared, but only men of character are trusted. Ghalib కవిత్వం కంటే అన్న సిద్ధారెడ్డి గారు చెప్పినట్టు వారి వ్యక్తిత్వం మహోన్నతమైనది. సారీ, నేను టైం విషమించినట్లయితే. Thanks for one and all.